A to Z మొదటి నుంచి కూడా పోరాడుతూ ఉంది. అలాగే ఈ రోజున కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ మార్పు చేసి కార్పొరేట్ కంపెనీలకి, యజమానులకి లాభాలు చేకూర్చే విధంగా 4 లేబర్ కోడ్స్ని మోడీ ప్రభుత్వం తీసుకొస్తూ ఉంది. ఆ లేబర్ కోడ్స్ కనుక అమలు జరిగితే కార్మికులు పచ్చి బానిసల్లాగా మళ్ళీ వెనక్కి బానిసతనంలో వెళ్ళేటట్టుగా పని గంటలు లేని విధంగా పనిచేయాల్సి వస్తుంది. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక అడుగు మోడీ కంటే ముందు వేసి కార్మికులు 8 గంటల పనిదినం గత 136 సంవత్సరాల నుంచి అమలు జరుగుతూ ఉంటే ఈ రోజున రోజుకి 10 గంటలు ఖచ్చితంగా పనిచేయాలి, అవసరమైతే దాన్ని 13 గంటల వరకు పనిచేసే విధంగా చట్టాల మార్పు చేస్తాం మేము అని చెప్పి మన అసెంబ్లీలో చట్టం కూడా చేశారు. ఈ రకంగా కార్మిక వర్గం మీద రోజు రోజుకి భారాలు మోపుతూ ఉన్నారు. కార్పొరేట్ల యొక్క లాభాలే పరమావధిగా ఈ గవర్నమెంట్లు పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి కార్మికుల యొక్క హక్కుల కోసం కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఉపాధి, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, అలాగే సామాజిక న్యాయం, ప్రజల మీద జరుగుతున్న దాడులు, మహిళలు, గిరిజనులు, మైనార్టీలు ఇటువంటి వాళ్ళ మీద జరుగుతున్న దాడులు, రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. ఈ దాడులకు వ్యతిరేకంగా కూడా సిఐటియు మొదటి నుంచే నికరంగా పోరాడుతుంది. వీటన్నింటి మీద కూడా పెద్ద ఎత్తున చర్చలు జరిపి భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాలు రూపొందించడం కోసం ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. విశాఖపట్నంలో ఈ మహాసభలు జరగడం అనేది మా సదా అవకాశంగా మేము భావిస్తూ ఉన్నాం. 4వ తారీఖు నాడు దాదాపు 1,00,000 మందికి తక్కువ లేకుండా పెద్ద ఎత్తున విశాఖ నగరంలో కార్మిక ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతుంది. అలాగే రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాత్ అనేది ఎర్ర సైన్యంతో కవాత్ అనేది జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఎగ్జిబిషను, బుక్ ఫెస్టు ఇటువంటి అనేక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కార్మికులతోటి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా 10 రోజుల పాటు నిర్వహించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఈ రకంగా ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఉండే కార్మిక వర్గానికి ఈ మహాసభలు ఒక దిశాని దశని నిర్దేశించబోతున్నాయి. భవిష్యత్తు పోరాటాలకి ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. కాబట్టి ఇటువంటి మహాసభలు జయప్రదం చేయడం కోసం విశాఖపట్నంలో ఉండే కార్మిక వర్గం, ప్రజలు పూర్తిగా సహకరించాలని చెప్పి మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
విశాఖపట్నంలో ఉన్నారు. ఎక్కడ సార్?
ఈ మహాసభలు 5 రోజుల పాటు డిసెంబరు 31వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు ఆంధ్ర యూనివర్సిటీ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్నాయి. ఇప్పటికే ఆ హాల్ అది బుక్ చేయడం జరిగింది. ప్రతినిధులకి వసతి ఏర్పాట్లు అవి కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. 5 రోజులకు కావాల్సిన ఏర్పాట్లు. 4వ తారీఖున భారీ ప్రదర్శన విశాఖపట్నం టౌన్లో నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బీచ్ వరకు కూడా భారీ కార్మిక ప్రదర్శన జరుగుతుంది. బీచ్లోనే 1,00,000 మందితోటి బహిరంగ సభ అనేది జరుగుతుంది. ఈ బహిరంగ సభకి విశాఖపట్నం కార్మిక వర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాల్గొనడం అనేది జరుగుతుంది.